నమస్కారం అండి. Happy morning to all. రాజువయ్యా మహారాజువయ్యా, కైలాస శిఖరాన కొలువైన స్వామి, నీకంట పొంగేన గంగమ్మ తల్లి, మనసున్న మంచోళ్ళే మహారాజులు, మమతంటూ లేనోళ్ళే నిరుపేదలు, ప్రేమే నీ రూపం, త్యాగం నీ ధర్మం, ఎవరేమి అనుకుంటే నీకేమిలే, రాజువయ్యా మహారాజువయ్యా. కన్నీట తడిసేన కాలాలు మారవు, మనసార నవ్వుకో పసిపాపల్లె, ప్రేమ కన్న నిధులు లేవు నీకన్నా ఎవరయ్య మహారాజులు, నిన్నెవరు ఏమన్నా నీ దాసులు, జరిగినవి జరిగేవి కలలే అనుకో, రాజువయ్యా మహారాజువయ్యా. త్యాగాల జీవితం తన వారికంకితం, మిగిలింది నీ నువ్వు నా నేనులే, దేవుడంటి భర్త ఉంటే నాకన్నా ఎవరయ్యా మహారాణులు, మనకున్న బంధాలే మను మాగానులు, ప్రతి జన్మకు నీ సతినై పుడితే చాలు, రాజువయ్యా మహారాజువయ్యా. ఓ పాత్రధారి ఎవరికి తెలుసు ఏ క్షణం ఏదో ఏమవుతుందో, సాగరమైన సంసారంలో ఎదురీతేరా జీవితం అంటే, ఆరో ఏట అరవై నిండిన బాలుడు నీవేరా, పుట్టిన నాడే బిడ్డల కన్నా పురుషుడవు నీవేరా, పుణ్య పురుషుడవు నీవేరా, నీలో కదిలినన్ని చిరు ఊపిరి ఎందరికో ప్రాణమయే, త్యాగమల్లే మిగిలిన నిన్ను దైవం తానే తల్లిని చేసిందిరా. ఓ పాత్రధారి ఎవరికి తెలుసు ఏ క్షణం ఏదో ఏమవుతుందో, చెలివో చెలిమివో సతివో రతివో సమ్మతివో, ఓ ఓ రమణీ సహధర్మచారిణి, సహవాసిని, నీ నయనాంచల చంచల వీక్షణలో, నీ నయగారణ యాగర జయ సంపాక్షరణలో, నీ నిత్య దరహాస చిరచంద్రికలో, నీ కల కంకణ గలగలలో, నీ పదరూప జలం చలలలో కన్నాను ఎన్నెన్నో రూపాలను, విన్నానను ఎన్నెన్నో నాదాలను వేదాలను. ఓ రమణీ సహధర్మచారిణి సహవాసిని. మీ అందరికి ఇప్పటికీ అర్థమై ఉంటుంది ఈ మూవీ ఏంటి అనేది. మహారాజు అనే మూవీ శోభన్ బాబు గారు, సుహాసిని గారు. అది ఒక సినిమా కాదు, అదొక జీవితం అని చెప్పవచ్చు. వాళ్ళు నటించారు కాదు, జీవించారు. అంత బాగుంటుంది. ఒక ఎయిటీ ఫైవ్లో వచ్చింది ఇది. ఎన్ని హిస్టరీలు సృష్టించిందంటే ఇంకా శోభన్ బాబు గారు, సుహాసిని గారికి వాళ్ళది హిట్ పేయర్గా నిలిచిపోయింది అప్పటి నుండి. సో ఇది మూవీ. ఇక మూవీ స్టోరీలోకి వెళ్ళిపోతే శోభన్ బాబు గారు రాంబాబు, సుహాసిని గారు, ఈవిడ పేరేంటిది లలిత. సో వీళ్ళిద్దరు భార్యాభర్తలు. సో శోభన్ బాబు గారు తండ్రి ఒక ఆఫీస్లో మేనేజర్గా చేస్తారు. తను నీతికి నిజాయితీకి మారు పేరు అన్నట్టు. అసలు లంచాలు తీసుకోడు, తన శాలరీతోనే జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. అలా జీవించే వ్యక్తికి ఒకసారి యాక్సిడెంట్ అయిపోయి సడన్గా చనిపోతాడు. వీరికి పిల్లలు ఇద్దరు, ముగ్గురు అబ్బాయిలు, ఒక అమ్మాయి, భార్య, ఈ పిల్లలు ఉంటారు. ఇంకా వీళ్ళకి ఇన్సూరెన్స్ ఏది ఉండదు. సో కంపెనీ యజమాని జగ్గయ్య గారు తను వచ్చి అతను మన నిజాయితీగా చేశాడమ్మా, నీకు డబ్బులు అని కొన్ని డబ్బులు ఇవ్వబోతే వద్దండి, మా ఆయన ఆత్మకు అది ఉండదు, మా అబ్బాయి పెద్ద అబ్బాయికి ఏదన్నా జాబ్ మీ కంపెనీలో పెట్టివ్వండి అని చెప్తే సరే అని తనకి ఆఫర్ ఇస్తాడు జాబ్. అలా ఒక ఆఫీస్ బాయ్గా జాయిన్ అయిపోతాడు. ఆఫీస్ లోపల ఆరో ఏటనే అరవై ఏండ్లు నిండాయరా ఆ పాట చూడండి, తన గురించే రాశారు. సో అలా ఇంటి బాధ్యత మొత్తం అతని పైన పడుతుంది. ఇతని శోభన్ బాబు గారు అన్నట్టు. ఆ తల్లి ఇంట్లో టైలరింగ్ చేసుకుంటుంది, అది ఇంట్లో పనులు హెల్ప్ చేసుకుంటా, చెల్లెల్ని చూసుకుంటా, చెల్లెలు చిన్నది, ఇద్దరి తమ్ముళ్ళని చదివిపించుకుంటా ఇలా అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మకు హెల్త్ ఇష్యూస్ వచ్చి చనిపోతుంది. తర్వాత టోటల్ బాధ్యత తినిపైనే ఉంటుంది అన్నట్టు. తిను తాహతుకు మించి పిల్లలను, తమ్ముళ్ళను, చెల్లెలను నేను చదువుకోలేదు కదా, వాళ్ళు చదువుకొని మంచి జాబ్లో సెటిల్ అవ్వాలి అనేసి చెల్లెలకు మంచి సంబంధం తీసుకురావాలని చాలా కష్టపడుతూ ఉంటాడు అన్నట్టు. చాలి చాలని జీతం లోపల ఆ పిల్లలు వాళ్ళని చూసుకుంటూ ఉంటారు. ఈ తమ్ముళ్ళును చెల్లెలు తనని ఎగతాళి చేస్తూ ఉంటారు. తను సెకండ్ హ్యాండ్ బట్టలు వేసుకుంటాడు.
కాకి డ్రెస్ లాంటివి వేసుకుంటాడు. తమ్ముడు అంటాడు, నాన్న అన్న నేను కాలేజ్కి వెళ్తున్నాను, నాకు మంచి డ్రెస్సులు కావాలి, ఇవి బాగాలేవు అంటే తీసుకొస్తాడు. చీ, ఇది బట్టలు నువ్వు వేసుకుంటావు నేను వేసుకుంటానా అని తన మొహం మీదనే ఇలా మాట్లాడతాడు. సో తనకి ఇంకా సరేలే వీళ్ళ తమ్ముళ్ళు చిన్నవాళ్ళు కదా అని అనుకుంటాడు. తను బాధ్యతగా తను చేసుకుంటూ ఉంటాడు. సో ఇలా ఉంటూ ఉంటే ఆఫీస్లో ఇతనికి ఒక కొలీగ్తోని ఇలా ప్రేమగా ప్రేమ ఏర్పడుతుంది, వాళ్ళిద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడుతుంది, పెళ్లి చేసుకోవాలనుకుంటాడు అన్నట్టు. ఈ అమ్మాయి వాళ్ళ నాన్నకు చెప్తుంది, ఆయన అల్లు రామలింగయ్య గారు, అయితే అతను ఒక స్కూల్ టీచరు. ఆయన అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఇద్దరు వ్యక్తులు, తను చూసిన సంబంధమును శోభన్ బాబు గారి గురించి, ఇతని శాలరీ ఎంత వస్తుంది, ఇతనికి బాధ్యతలు ఎలా ఉన్నాయి, రాంబాబు. సోంబాబు అనేది ఇంకో అతను, అతను బ్యాంక్లో చేస్తాడు, అతనికి ఎలాంటి బాధ్యతలు లేవు, ముందు వెనక ఎవరు లేరు. ఇలా చేస్తే ఆ అమ్మాయి ఇంకా ఇన్ని బాధ్యతలు ఇవన్నీ నేను ఇతన్ని చేసుకుంటే అన్ని ఖర్చులే మైనస్లో ఉండిపోతాను, ప్లస్లో లేను కదా అనేసి చూస్ చేసుకుంది అతన్ని, బ్యాంకులో ఉన్న అతన్ని. సో తెల్లారి ఆ రీజన్ చేసేసి వెళ్ళిపోతుంది. ఇంకా శోభన్ బాబు గారింటికి వెడ్డింగ్ ఇన్విటేషన్ పంపిస్తారు. వాళ్ళ చెల్లెలు తీసుకొచ్చి చూపెడుతుంది అన్నయ్య ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత. తనకి షాక్ అయిపోయి ఆ వెడ్డింగ్ లెటర్ను చించి పడేస్తాడు. ఇంకా వాళ్ళ చెల్లెలను వాళ్ళ తమ్ముళ్ళు అనుకుంటారు వాళ్ళిద్దరి మధ్య ఏదో ప్రేమ జరిగినట్టుంది, ఏదో గొడవ అయినట్టుంటుంది, అన్నయ్య చెప్పెట్టే పిసినారితనంతో డబ్బులు లేవు అది లేవు అంటే ఆ అమ్మాయి చేసుకోను అనేసి వెళ్ళిపోయి ఉంటుంది, అందుకే అలా జరిగిపోయింది అనేసి వీళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. అది శోభన్ బాబు గారు వింటారు. ఇంకా మనసు తనకి నా జీవితం పైనే వీళ్ళు జోకులు వేసుకుంటారు అనుకుంటారు, బట్ చిన్నపిల్లలు అనేసి వదిలేసి మర్చిపోతాడు. ఇలా జరుగుతూ ఉంటుంది. తమ్ముడు జాబ్లో ఇంకా జాబ్లకు రారు, చదువుకుంటూ ఉంటారు డిగ్రీ. చిన్న తమ్ముడు ఇంటర్లో ఉంటాడు అన్నట్టు, అలా సబ్జెక్టులు తప్పుతూనే ఉంటా అంటాడు. మిడిల్ అయినా బాగానే చదువుకుంటాడు. చెల్లెలు కాలేజీకి వెళ్ళి అక్కడ ఒక అతన్ని ధనవంతులు అతన్ని ప్రేమిస్తుంది. ఇది చూస్తాడు. చూసి ఇంటికి వచ్చిన తర్వాత అతనితో ఎందుకు తిరుగుతున్నావు ఏంటి అని అంటే, నువ్వు అలా ఎందుకు అడుగుతున్నావు, అతను నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు, వాళ్ళ అమ్మని తీసుకొని వస్తా అని చెప్పాడు, నువ్వెందుకు ఇట్లా చేస్తాను అని ఈవిడ రివర్స్లో అంటుంది చెల్లెలు. ఇంకా పెళ్ళి ఎవరినో ఒకరిని చెయ్యాలి కదా అనేసి సరే అని ఊకుంటాడు. ఆయన తెల్లారి వాళ్ళు అమ్మని తీసుకొని వస్ వస్తాడన్నట్టు అబ్బాయి, ఈ చెల్లెలు ప్రేమించిన అతను తీసుకొని ఇట్లా మాట్లాడుకుంటారు. మీరు ఏమి ఇవ్వకున్నా పర్లేదండి, నేను చే చేసుకుంటాను, మీ ఇంటి పరిస్థితి అంతా చెప్పేసింది అని అంటే వాళ్ళమ్మ, మా పెద్ద అబ్బాయికి ఈ మధ్యనే మ్యారేజ్ అయింది, మా పెద్ద కోడలు ఇన్ని రకాల వస్తువులు డబ్బు నగలు అన్నీ తీసుకొచ్చిందంటే ఎంతలో కొంత కొంత మేమన్నా పెడతామండి, మీరేమనుకోకండి అనేసి చెప్తాడన్నట్టు. సో అలా వాళ్ళ మ్యారేజ్ సెటిల్ అయిపోతుంది. అయితే మినిమం అప్పుడు ఫైవ్ థౌజండ్ నుండి టెన్ థౌజండ్ కావాలి. ఇప్పుడు మ్యారేజ్ అందరు వస్తారు కదా, అన్ని రకాలుగా చెయ్యాలి అంటే ఒక బంగారం గొలుసు, పుస్తెల తాడనో, గాజులను, చీరలను అందరికీ అరేంజ్మెంట్ చేయాలనేసి డబ్బులు కావాలి. నాకు ఒక ఆయన దగ్గర ఫైవ్ ఉంటుంది, ఇంకో ఫైవ్ థౌజండ్ కావాలి. ఎవరిని అడిగినా ఎవరి దగ్గర ఉండే అన్నట్టు. సో అతను వాళ్ళ ఆఫీస్లో అతని ఇతనికి చెప్తాడు, నీకు నువ్వు మ్యారేజ్ చేసుకున్నావంటే నీకు కట్నం వస్తుంది ఐదు వేలు, దాంతో నీ చెల్లెలు పెళ్లి చేయొచ్చు అనేసి చెప్తారు. సో ఇంకా నువ్వు అమ్మాయిని చూస్తావా అంటే నాకు చూడాల్సిన అవసరం లేదు, డబ్బులు వస్తాయి కదా నేను చేసుకుంటానని చెప్తాడు. సో ఆ అమ్మాయిని చూడకుండానే పెళ్లి చేసుకుంటాడు. ఆవిడే సుహాసిని గారు. ఇంకా ఆ రోజే ఫస్ట్ నైట్ రోజే డబ్బులు తీసుకొచ్చావా అని అడుగుతాడు అన్నట్టుగా హడావుడి పెడతా ఉంటే డబ్బులు ఎక్కడి అండి, మా నాన్న ఏమీ లేక మీకు ఇచ్చి వివాహం చేశారు, మన మన దగ్గర ఏమీ లేవు, మీకు ఎవరు చెప్పారు, ఎవరు ఇస్తా అన్నారు చెప్పారు అంటే వాళ్ళ ఆఫీస్లో ఉన్న అతని దగ్గరికి వెళ్తాడు అదే నైట్, డబ్బులు ఇస్తానన్నారు తీసుకురాలేదు ఏంటి లేవు ఏంటంటే కట్న వాళ్ళు అసలే పేదవాళ్ళు, ఏదో నూరు అబద్ధాలాడి ఒక పెళ్లి చేయాలి, ఒక జీవితం నిలబెడుతుందని నేను అలా చేశాను, అలా ఆవిడ వాళ్ళ దగ్గర డబ్బులు లేవని చెప్పేస్తాడు క్లియర్గా. సో ఇంకా శోభన్ బాబు గారికి షాక్ మీద షాక్ అన్నట్టు, ఏం చేయాలో తెలియదు, పాలు పోదు. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఒకతను ప్రింటింగ్ ప్రెస్లో ఉంటాడు, అతని దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చుకుంటాడు. తర్వాత వాళ్ళ కంపెనీ మేనేజర్ గారు ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు ఇస్తా అంటాడు అన్నట్టు. అలా అతని దగ్గరికి వెళ్ళి కొన్ని తీసుకొచ్చేసుకొని వాళ్ళ చెల్లెలకి నగలు చీరలు అన్నీ తీసుకొని పెడతాడు, అందరికీ చూపెడతారు అక్కడ కూర్చొని. ఇంకా వాళ్ళ చెల్లె వాళ్ళ తమ్ముళ్ళు ఈయన భార్య అన్నీ చూస్తూ ఉంటారు. వాళ్ళ చెల్లెలకి కోపం వస్తుంది, అన్నీ మా వదినే వచ్చి ఇలా చేస్తుంది, అంత బాగాలేవు, సన్నగా ఉంది, బంగారు గొలుసు గాజులు ఇంత సన్నగా ఉన్నాయి, చీరలు అస్సలే బాగాలేవు, ఎవరన్నా చూస్తే బాగుంటుందా అన్నయ్య, ఇట్లాంటివి తీసుకొచ్చిండు బాగాలేవు అని ఇట్లా ఇసిరి పడేస్తూ ఉంటుంది అన్నట్టు. అలా ఎందుకు చేస్తానవమ్మ, మీ అన్నయ్య నీ గురించే చేశాడు కదా అని ఈవిడ సర్ది చెప్తూ ఉంటుంది సుహాసిని గారు. ఇంకా మంచిగా చెప్తూ ఉంటే, లేదు నువ్వు వచ్చిన దగ్గర నుండే మా అన్నయ్య లోపల మార్పు వచ్చింది, నువ్వే మా అన్నయ్యని చెడగొట్టావు అనేసి ఇంకా వాళ్ళందరూ రివర్స్లో చేస్తూ ఉంటారు. ఆ రోజు నుండి ఆ అమ్మాయికి వదినే మద్దలకు మధ్య తగువు స్టార్ట్ అవుతుంది అన్నట్టు. వాళ్ళెవరు ఈవిడను ఇవి సరిగా నువ్వు వచ్చిన దగ్గర నుండి మా ఇంట్లో గొడవలు అవుతున్నాయి, మా అన్నయ్య ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఇది వరకు మా అన్నయ్య మాకు అన్ని చేసే పెట్టేవాడు అనేసి సుహాసిని గారి పైన ఒక రకమైన నెగటివ్తోనూ ఉంటారన్నట్టు. ఆవిడ ఏమీ అనదు, నేను చ అయినా ఎంత సర్దుకున్నా కూడా అలాగే బిహేవ్ చేస్తుంది. ఇంకా సు శోభన్ బాబు గారు సుహాసిని గారిని నువ్వు ఏది జరిగినా సైలెంట్గా ఉండు అనేసి ఆయన చెప్తాడు. అంత అదిగా అల్లుకుపోతుంది అన్నట్టు వాళ్ళిద్దరు పిల్లలు వాళ్ళ పిల్లల్లాగానే చూసుకుంటూ ఉంటారు. సో అలా మ్యారేజ్ అయిపోతుంది. ఆవిడ అత్తగారింటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ వీళ్ళ కుటుంబం ఇవన్నీ ఇక తగ్గిపోతూ ఉంటుంది అన్నట్టు. తమ్ముడికి జాబ్ వస్తుంది, తను ఈ శాలరీ వస్తే నాకు ఇస్తాడు కదా, మేమిద్దరం కలిసి ఇంకా ఈ అప్పులన్నీ తీర్చొచ్చు, వేడినీళ్ళకు చన్నీళ్ళు సహాయపడ్డట్టుగా ఉంటుందిలే అని తిని అనుకుంటాడు. ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు చేతి కింద అనే ఉద్దేశంతో అంత అప్పులు చేసి చెల్లెలకు మ్యారేజ్ చేస్తాడు. కానీ తమ్ముడు ఫస్ట్ శాలరీతోటే తను వేరే షేర్లు కొన్నానని, బట్టలు తెచ్చుకున్నానని తన తన బడ్జెట్కు తన ప్లాన్లు చెప్తూ ఉంటాడు. అలా ఎందుకు చేసావని తిని అనే లోపే స్వీట్స్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు అన్నట్టు. సో ఇంకా సైలెంట్గా ఊరుకుంటాడు. ఇలా జరుగుతూ ఉంటుంది. కొన్ని రోజులకి ఏదో మాట పట్టింపులు వచ్చేసి అన్న తమ్ముళ్ళకు మధ్య జరిగిపోయి తను వెళ్ళిపోతాడు. నేను ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండనని వెళ్ళిపోతాడు. సో ఇంకా మిగిలింది చిన్న తమ్ముడు, వీళ్ళిద్దరే కదా. అక్కడ వేరే దగ్గర బిజినెస్ చేసుకుంటూ నేను నా చేతి కింద నాకు చిన్న తమ్ముడు పనికొస్తాడు అనేసి ఒక లెటర్ రాస్తాడు. అది చిన్న తమ్ముడు అన్నయ్యకు చూపెట్టి నన్ను రమ్మన్నాడు చిన్నన్న, నేను వెళ్తున్నానని బ్యాగ్తో సహా వచ్చేస్తాడు. సో నువ్వు చెప్పడానికి వచ్చావా, నా పర్మిషన్ తీసుకోవడానికి వచ్చావారా అని అడిగితే చెప్పడానికి వచ్చానన్నయ్య అని చేతులు కట్టుకొని అంటాడు. సో అతని చేతిలో ఉన్న బ్యాగ్ను బట్టి ఇంకా అర్థమైపోతుంది ఎవరికి రెక్కలు వచ్చేసాయి, వెళ్ళిపోతాయి వెళ్ళిపోతున్నారు అనేసి. సో పక్షులకు రెక్కలు వచ్చేస్తే గూడు నుండి వెళ్ళిపోయినట్టుగా అలా ఇద్దరు తమ్ముళ్ళు వెళ్ళిపోతారు. ఇతడికి ఇంకా ఆప్షన్ లేదు, తినే అన్ని అప్పులు తీర్చుకోవాలి, ఆ రకంగా ఉండిపోతుంటు ఉంటాడు అన్నట్టు. ఇక ఇక్కడ కంపెనీ యజమాని ఏ ఓల్డ్ ఏజ్ అయిపోతా ఉంటాడు, తను డబ్బులు ఇస్తూ ఉంటాడు కదా. వాళ్ళ కొడుకు గమనిస్తూ ఉంటాడు. గమనించి ఎందుకు ఇస్తున్నావు నాన్న అంటే వాళ్ళ నాన్న మా మన దగ్గర జాబ్ చేసిండ్రా, అప్పటి నుండి తిను నమ్మకంగా పనిచేస్తున్నాడు, ఇస్తున్నానంటే సరే అని ఊరుకుంటాడు. తర్వాత అతనికి పెరాలసిస్ వస్తుంది, పక్షపాతం వచ్చేసి బెడ్ పైన పడుకుంటాడు, ఇంకా లేవడు. బాధ్యత మొత్తం కొడుకు చూసుకుంటాడు. చూసుకొని అన్ని అకౌంట్స్ అన్ని చూసేస్తే తిను పది వేలు బాకీ ఉన్నట్టుగా వస్తుంది. సో శోభన్ బాబు గారికి అంటాడు అతను, నువ్వు ఈ పదివేలు కట్టి జాయిన్ అవుతావా, లేదంటే నువ్వు రీజన్ చేసి వెళ్ళిపోవాల్సింది, ఇంకా మీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, కంపెనీకే చాలా లాస్ట్లో ఉంది అనేసి క్లియర్గా చెప్పేస్తాడు. ఉన్న పలంగా నేను వెళ్ళమంటే ఎలా, ఎక్కడికి వెళ్ళా అంటే అది మీ ఇష్టము, డబ్బులు కట్టాల్సిందే అంటే టెన్ థౌజండ్ తిని ఎక్కడి కడతాడు. సో జాబ్ పోతుంది, ఇంకా వాళ్ళకి ఆప్షన్ లేదు. ఈలోపు వీళ్ళకు ఒక బాబు పుడతాడు. ఆ బాబుకు అసలు పాల డబ్బాలకు లేవు. వాళ్ళ చెల్లె దగ్గరికి వెళ్ళి అడుగుదామనుకుంటారు. చూడ్డానికి వెళ్ళినట్టుకు వెళ్తే వాళ్ళ చెల్లె వీళ్ళను వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళ చెల్లెకు పుట్టిన అబ్బాయికి చిన్న గౌను చిన్న బొమ్మ కొనిపెట్టిస్తే, ఛీ ఇలాంటి బొమ్మలు తీసుకొస్తారా, నా ఇంట్లో నా అత్తగారింట్లో పరువు పోతుందని బయటకు ఇసిరేస్తుంది. ఇంకా వాళ్ళు వాళ్ళ హస్బెండ్ మంచతనే, అలా ఎందుకు చేస్తున్నావంటే వాళ్ళని ఒకసారి మనం ఇంట్లోకి రానిస్తే ఇంకా వాళ్ళ కష్టాలని చెప్పుకొని మనల్ని ఎప్పటికీ పెట్టమంటారన్నయ్య, అందుకే వాళ్ళను అక్కడి నుండి అక్కడే పంపించాలి, వాళ్ళను మనం ఇంట్లోకి రానియద్దు అనేసి ఆవిడ చెప్తుంది. ఇంక వీళ్ళ మాటలు వినేసి వాళ్ళు ఇంకా వెళ్ళిపోతారు, ఇద్దరు ఇంకా రారు. సో ఇలా గడిచిపోతూ ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ఇల్లు కూడా ఖాళీ చేస్తారు, రెంట్ కట్టే అంత స్థితిలో లేరు, పాకలలోకి వెళ్ళిపోతారు గుడిసెల లోపల. అక్కడ ఇంకా బాబు పుట్టిన తర్వాత ఆవిడ టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్తానండి అంటే సరే అంటాడు. ఇతనేమో ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు కదా, అక్కడ పనికి కుదురుతాడు అన్నట్టు. సో అలా చిన్న చిన్న పనులు చేసుకుంటూ కొంచెం ఒక రేవుకు వచ్చేస్తారు. ఈలోపు ఒక పాప కూడా పుడుతుంది. అలా ఒక పాప ఒక బాబు పుట్టిన తర్వాత ఇక వీళ్ళు హ్యాపీగా ఉందాము అనుకుంటారు. అనుకుంటే ప్రింటింగ్ ప్రెస్లో తినకు నున్న అనుభవాలను తినే రాయడం మొదలు పెడతాడు, ఆర్టికల్ లాగా రాయడము. తర్వాత క్రమక్రమంగా ఒక పుస్తకం ప్రింట్ స్టేజ్ ప్రింట్ చేసే స్టేజ్కి ఎదుగుతాడన్నట్టు. సో అలా ఒక ఫస్ట్ కాపీ ప్రింట్ అవుతుంది. తను తన భార్యకు చూపెట్టాలని సంతోషంగా తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక్కడ సుహాసిని గారేమో పిల్లల్ని ఇంట్లో పెట్టేసి షాప్కి వెళ్ళి సరుకులు తీసుకొస్తాననేసి ఆమె వెళ్ళిపోతుంది. ఇక్కడ పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉంటారు. అవి పూరి గుడిసెలు, ఊరుకు అవతల బయట ఉంటాయి కదా, అది అగ్ని ప్రమాదం లాగా సంభవించేసి అన్ని గుడిసెలన్నీ తగలబడుతూ ఉంటాయి అన్నట్టు. ఈమె వస్తూ ఉంటే దారిలో ఒక ఆమె ఎదురై, ఇట్లా మీ పిల్లలు ఇంట్లో ఉన్నారమ్మా, మీ గుడిసెలు తగలబడ్డాయి, వెళ్ళు పరిగెత్తుకెళ్ళు అంటే ఈమె పరిగెత్తుకెళ్తుంది. పిల్లలను కాపాడడం కోసం లోపలికి వెళ్తుంది. ఇంకా పిల్లల్ని బయటికి తోసేసి ఆవిడ మంటల్లో చిక్కుకుంటుంది. ఇక్కడ ఇది శోభన్ బాబు గారేమో బుక్కు తీసుకొని మన భార్యకు చూపెట్టాలని ఉత్సాహంగా వస్తూ ఉంటే దారి లోపల ఒక ఆవిడ చేనును ఒక దొంగతనం ఒకతను దొంగతనం చేస్తాడు. లాక్కెళ్తూ ఉంటే ఆవిడ పట్టుకోండి పట్టుకోండి అని వస్తూ ఉంటే అతను ఆ దొంగను పట్టుకోవడం కోసం వెళ్ళి ఫైటింగ్ చేసి ఆ చేను ఈవిడకి ఇచ్చేస్తాడు. ఇది చాలా డ్యూరేషన్ జరిగిపోతుంది అన్నట్టు. ఇచ్చేసి ఇంటికి వెళ్ళేసరికి ఆవిడ చనిపోయి ఇట్లా మంటల్లో ఉండిపోతుంది. పిల్లలు ఇద్దరు బయట ఉంటారు. ఇంకా తను ఇక షాక్ అయిపోతాడు. షాక్ అయిపోయి ఇక ఆ సాంగే ఆవిడని దహనం చేసేటప్పుడు చెల్లియో చెల్లి, అది నాకు ఏడుపు వచ్చేసింది. సో ఆవిడ ఇంకా మనం జీవితాలు ఒడ్డుకు వచ్చేసాయి అనుకునే లోపే, అనుకున్న సమయం లోపట్నే ఆవిడ చనిపోతుంది. ఇక అంత దహన కార్యక్రమాలు అన్నీ అయిపోతాయి. సో ఆవిడ ఎల్ఐసి కడుతుంది అన్నట్టు. ఆ ఎల్ఐసి కట్టిన డబ్బులు వచ్చాయనేసి ఏజెంట్ తీసుకొచ్చి టెన్ థౌజండ్ ఇస్తాడన్నట్టు అతనికి. నేను నన్ను కట్టమంటే నేను కట్టలేదు, తను కట్టిందా అనేసి షాక్ అయిపోయి అది ప్రింటింగ్ అలా ఫ్రెండ్కి ఇచ్చేస్తాడు. సరేరా, మన చెల్లెళ్ళు మన వాళ్ళ పిల్లల తన పిల్లల కోసము నీ కోసమే ఉపయోగపడుతుందని ఇలా చేసిందని మనమే సొంతంగా ఒక పత్రికా ఆఫీస్ను మనం ప్రింటింగ్ ప్రెస్ను కొందామని వాళ్ళే ఒకటి కొత్తగా ఆ డబ్బులతోని కొంటారన్నట్టు. సో అప్పటి నుండి శోభన్ బాబు గారు తనకు వచ్చిన ఆలోచనలన్నింటినీ పేపర్లో పెట్టడము, నవలలు రాయడము, కథలు రాయడము, ఇలా ఒక బుక్స్ చాలా రకంగా రచయితగా ఎదిగిపోతూ ఉంటాడు. చాలా ఉన్నత స్థితికి వెళ్ళిపోతాడు. పిల్లలను ఫారెన్ ఆన్ సైట్కు పంపిస్తాడు. ఇప్పుడు డబ్బులు, ఆస్తి, హోదా అన్నీ వచ్చాయి కదా, తమ్ముళ్ళు చెల్లెలు తిరిగి ఈయన దగ్గరికి వస్తాడు వస్తారన్నట్టు వీళ్ళందరూ కూడా. సో తన జీవితం లోపల తన కష్టం ఆరో ఆరో ఏటనే తన జీవితం అంతా కూడా తన కోసం ఏనాడు బ్రతకలేదు. ఇంకా తనకి ఈ డబ్బు పైన దీనిపైన వ్యామోహం అసలే ఏర్పరచుకోలేదన్నట్టు. ఏదొచ్చినా వాళ్ళ ఫ్రెండే చూసుకునేవాడు. నాకు ఇది వద్దు, నేను రాసి పెడతానంతే, నువ్వే చూసుకో అని చెప్పేశాడు. సో అంత వైరాగ్యం స్టేజ్కి పండిపోయిండు వ్యక్తి. ఆరు సంవత్సరాల నుండి బ్రతకడం అంటే తన కుటుంబం నా కోసం కాదు, నేను నేను ఇది కట్టుకోవాలి, నేను ఇది తినాలి అని ఏనాడు అనుకోలేదు. నా తమ్ముళ్ళు నా చెల్లెలు ఇదే అనుకున్నాడు. సో మ్యారేజ్ అయిపోయిన తర్వాత తన బాబు, తన రక్తం పంచుకున్న బిడ్డ కూడా తను పెట్టలేని స్థితిలోకి వెళ్ళిపోయిండు. ఇక పర్లేదులే, బ్రతుకుతున్నాము, మంచిగా ఓ స్టేజ్కి వస్తున్నాము అనే సమయం లోపల భార్యను కోల్పోవాల్సి వచ్చింది. సో జీవితం అనేది అలా జరిగిపోతుంది, ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలీదు. ఇక్కడ మనం ఈ సినిమా నుండి మనం ఏం అనలైజ్ చేయొచ్చు అంటే, అసలు వాళ్ళకు ఏమీ లేదు అనుకుందాం, తిను బ్రతకాలి అనుకుంటే వాళ్ళ భర్త యాక్సిడెంట్లో అయిపోయి చనిపోయిండు. అప్పుడు ఓనర్ వచ్చేసి డబ్బులు ఇవ్వడానికి వచ్చిండు. వీళ్ళు బ్రతకాలి అనుకుంటే ఆ డబ్బులను తీసుకొని చిన్నగా కుటీర పరిశ్రమ లాగానో ఏదో పెట్టుకొని పిల్లలను చేతుల కింద పెట్టుకొని బ్రతకొచ్చు. కానీ అలా నాకొద్దు, నాకు మా భర్త చెప్పిన అడుగుజాడల్లోనే నేను నడవాలి, నిజాయితీగా ఉండాలి అనుకుంది ఆవిడ వ్యక్తిత్వం తల్లిగా ఆవిడ నిలబెట్టుకున్న తర్వాత శోభన్ బాబు గారు ఇదంతా బాధ్యత నాది అని తనకు ఎదిగినా కూడా వీళ్ళని చదివిపించి వదిలేయలేదు. మొత్తం వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు నాలాగనే చదువుకో చదివిపియకుండా ఊరుకోలేదు. ఏదో టెన్త్ చదివిపించేసి ఎందులో ఒక దాంట్లో పెట్టలేదు. నేను నాలాగా అవి అయిపోకూడదు, వీళ్ళు చదువుకోవాలని నిలబెట్టి మరీ చదివిపించాడు. తర్వాత చెల్లె ఎవరిని ఇష్టపడితే అతనికిచ్చి వివాహం చేశాడు. తను అందుతానా, తూగుతానా, తూగనా అని ఆలోచించలేదు. నా చెల్లె సుఖంగా ఉంటుంది అని ఆలోచించాడు. ఇకపోతే తన తన జీవితానికి వచ్చేస్తే తను నాకు ఇది కావాలి, అమ్మాయి ఇలా ఉండాలి, అలా ఉండాలి అని ఒకప్పుడు అనుకున్నాడు. సరే ఈవిడ జాబు చేస్తుంది కదా ఆఫీస్లో, ఈవిడ నన్ను అర్థం చేసుకుంటుందిలే అని అనుకున్నాడు. బట్ ఆవిడ డబ్బున్న వ్యక్తి కోసం వెళ్ళిపోయింది. ఇక తను ఏమనుకున్నాడంటే నాకు డబ్బు కావాలి అంతే, భార్య అందంగా ఉన్నదా, ఆమె గుణం ఏంటిది అని ఏమీ ఆలోచించలేదు. సుహాసిని గారిని చూడకుండానే వివాహం చేసుకున్నాడు. సో ఇలా జరిగిపోయింది వీళ్ళ జీవితం లోపల. తిను తండ్రి తర్వాత తిను పెద్ద కొడుకుడిగా బాధ్యత తీసుకున్నాడు. తిను వెనక్కి వెళ్ళే టైం లోపల తమ్ముళ్ళు ఇద్దరు వచ్చేసారు. వాళ్ళు బాధ్యత తీసుకోవాలి కదా, సో బాధ్యత తీసుకోలేదు. అందువల్ల ఈ కుటుంబం మొత్తం కూడా పతనమైపోయింది. అందుకే మన కమ్యూనిటీ లోపల ఒకరి నుండి ఒకరం తీసుకోవాలి బాధ్యత. నెక్స్ట్ అలా తీసుకోకపోవడం వల్లనే మళ్ళీ మనం ఫస్ట్ నుండి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఫస్ట్ నుండి స్టార్ట్ చేయడం వలన అదే కష్టాలు, అదే బాధలు, అదే కన్నీరు. ఇలా కాకుండా ఒకరినొకరు హెల్ప్ చేసుకుంటే, ఒకరి ఫ్యామిలీకి ఇంకొక ఫ్యామిలీ అండగా నిలబడితే, ఇప్పుడు శోభన్ బాబు గారి తమ్ముడు వీళ్ళ పిల్లలకు హెల్ప్ చేశారనుకోండి, వాళ్ళ పిల్లలు ఈతని పిల్లలకు హెల్ప్ చేస్తారు కదా, బాబాయ్ పిల్లలకు. అలా చేయకుండా ఎవరికి వాళ్ళే అడ్డుగోడల్లాగా కట్టుకోవడం వల్లనే కుటుంబం అనేది ఇలా జరిగిపోతూ ఉన్నది. ఈ ఆస్తులు అంతస్తులు ఎందుకు, ఇవన్నీ కూడా అసలు అవసరం లేనివి ఎందుకు? ఒకరికి ఆకలి తీర్చండి, ఒకరికి చదువుకు ఉపయోగపడనిది, ఒకరి భవిష్యత్తును తీర్చిదిద్దని డబ్బు ధనం అవసరమా? సో ఈ ఆస్తులు అంతస్తులు అసలే అవసరం లేదు. ఈరోజు ఈ రోజులలో భర్త భార్యకు ఇవ్వట్లేదు, భార్య భర్తకు పెట్టట్లేదు. ఈ నమ్మకం అనేది పో పోయింది. మొత్తం నాదే నాదే, నేను సంపాదించిన నాదే నాదే, ఈ నాదే అనేది మీరేం తీసుకెళ్తారు, అసలు ఎక్కడికి తీసుకెళ్తారు, మీతో పాటు ఏమొస్తుంది, ఇది గ్రహించట్లేదు కదా. సో అందువల్లనే మనం ఉన్న డబ్బులు మనం పక్క వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాము. నా నా అనేది ఇంట్లో వాళ్ళకే నువ్వు ఇవ్వట్లేదు, పక్కవాడికి నీ పక్కింటి వాడికి ఎలా ఇస్తావు, సమాజంలోకి నువ్వు ఎలా హెల్ప్ చేస్తావు, మాట సహాయం కూడా చెయ్యలేకపోతున్నారు. అందుకే ప్రపంచం లోపల స్వార్థం పెరిగిపోయింది. ఎంత పెరిగిపోయిందంటే అంత పతనమైపోతున్నాము. సో మీరు ఈ ఇది రియలైజేషన్ కావాలి మన జనరేషన్లో. మన నేను ఈరోజు ఇలా ఉన్నానంటే నా ముందు వాళ్ళు నాకు హెల్ప్ చేశారు, సపోర్ట్ చేశారు, అందువల్లనే నేను ఈ స్టేజ్కి వచ్చాను. నెక్స్ట్ నేను వాళ్ళ పిల్లలకు చేయగలగాలి. ఈ కాన్సెప్ట్తో ఉంటే అసలు గొడవలు, కొట్లాటలు, అల్లర్లే ఉండవు. సో ఇప్పటికైనా మనందరం లోపల ఈ చిన్న మార్పు రావాలని కోరుకుంటున్నాను. మన కుటుంబం నుండే మనం ఇది మొదలు పెట్టాలని కోరుకుంటున్నాము. మనం బాగానే ఉంటున్నాం కదా, మన భార్యకు సపోర్ట్ చేయడము, మన భర్తకు సపోర్ట్ చేయడం, మన పిల్లలకు సపోర్ట్ చేయడం, మన పిల్లలు నెక్స్ట్ మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి సపోర్ట్ చేయడం, ఇలా ఒక్కొక్క కుటుంబం లోపల ఇలా పెరుగుతూ ఉంటే చైన్ లాగా వెళ్ళిపోతుంది. సో అందరూ హ్యాపీగా ఉంటారు కదా. ఈ కుటుంబ వ్యవస్థ అనేది హ్యాపీగా ఉంటే అది సమాజం పైన ప్రభావాన్ని చూపెడుతుంది. సో మనం అందరం కూడా ఈ చిన్న స్టెప్ తీసుకోవాలని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much. Have a nice day. Take care. Bye.